మహాలక్ష్మి జనార్దన్ అర్చన హాల్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు అప్పుడే గౌతమ్ కూడా వస్తాడు మిథున లాంటి అందగత్త డబ్బున అమ్మాయి ఈ ఇంటి కోడలు కావాలని కళ్ళు కన్నాను అని మహాలక్ష్మి జనార్దన్కి చెప్తూ ఉంటుంది ముఖర్జీ గారికి ఇంత అందమైన అమ్మాయి ఉందని తెలిస్తే ఆ సీత లాంటి దరిద్రాన్ని మన ఇంటికి కోడలుగా తెచ్చుకునే వాళ్ళమే కాదు అని చెప్పి అర్చన మహాలక్ష్మి జనార్దనలకు చెప్తూ ఉంటే అప్పుడే సడన్గా రామ్ వచ్చి ఆపండి పిన్ని అని చెప్పి గట్టిగా అరుస్తాడు ఎందుకు సీత గురించి అంత చులకనగా మాట్లాడుతున్నారు అని చెప్పి రామ్ మహాలక్ష్మిని నిలదీస్తూ ఉంటాడు ఇక మరోవైపు సిఐ త్రిలో రోడ్డు మీద వస్తున్న కార్లను చెక్ చేస్తూ ఉంటాడు ఒక కారులో సీత ఉంటుంది ఆ కారును సీతే డ్రైవింగ్ చేస్తూ ఉంటుంది సిఐ త్రిలోక్ను చూసిన సీత ఇదేంటి సిఐ త్రిలోక్ ఉన్నాడు ఈ కారులో ఈ గెటప్లో నన్ను ఈ సిఐ త్రిలోక్ చూశాడంటే మొత్తం ఇతనికి తెలిసిపోతుంది అని సీత టెన్షన్ పడుతూ ఉంటుంది అప్పుడే సీఐ త్రిలోక్ సీత కారు దగ్గరకు వెళ్ళి షాకింగ్గా చూస్తూ ఉంటాడు మరి సిఐ త్రిలోక్ కారు దగ్గరకు వెళ్ళేసరికి సీత కారులో ఉంటుందా లేకపోతే ఇంకెవరైనా ఉంటారా ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్